మీరు వివేకానందుడి జీవితం చూసినా, యోగానంద పరమహంస గారి జీవితం చూసినా, ఒక యుక్తేశ్వరగిరి గారి జీవితం చూసినా, ఒక రమణ మహర్షి జీవితం చూసినా, వీళ్ళంతా సాధన చేశారు. అంటే ఎందుకు అంత తీవ్రమైన సాధన చెయ్యగలిగారంటే, ప్రపంచము శరీరము అశాశ్వతమని విని గురువు ద్వారా నమ్మి ఆ మార్గం వల్ల వెళ్ళిపోయారు వాళ్ళు. అశాశ్వతమైన బంధం నాకెందుకు, శాశ్వతమైన బంధం భగవంతుడితో ఏర్పరచుకోవాలంటే నేను ఆ శాశ్వతమైన భగవంతుడిని తెలుసుకోవాలి అంటే ఆయన ఎక్కడా కాదు, నాలోనే ఉన్నాడు ఆత్మగా. ఈ ఆత్మని తెలుసుకున్నప్పుడు నాకు అమితానందం వస్తుంది అనే గురువు ద్వారా సత్యాన్ని తెలుసుకుని వాళ్ళంతా తీవ్రతర సాధన చేసి సత్యాన్ని కనుగొన్నారు. వివేకానందుడు కూడా రామకృష్ణ పరమహంస ఇక 3 రోజులకి మరణిస్తాడనగా ఆత్మదర్శనం కలిగింది. ఆయన చాలా ఏడ్చాడట, గురువు గారు నాకు ఎన్నాళ్ళు ఇంత సాధన చేసినా ఆత్మదర్శనం కలగలేదేంటి అని. అంటే ఈ గురువు ఉండగా ఆయన అవసరం అంత ఉండదు. కానీ రామకృష్ణ పరమహంస వెళ్ళిపోయాక ఆయన అవసరం చాలా ఉంటుంది శిష్యులకి. అంతటి శక్తి కావాలి కాబట్టే ప్రకృతి ఆయనకి అప్పుడు ఇచ్చింది. మరి ఈ విధంగా నువ్వు కనుక ఈ ఆత్మదర్శనం పొంది ఉంటే నువ్వు విదేశాలకు వెళ్ళవు, ఆ లీలా వినోదాన్ని చూస్తూ కూర్చుంటావు. అందుకనే నిన్ను ముందు పంపించి తర్వాత ఈ పని జరిగిందని. అప్పటికాయనకి నేను ఒకసారి పత్రికారిని అడిగాను, మీరు ధ్యానం చెప్పమంటున్నారు, నాకేం తెలుసు అని చెప్పను అని. నాకేం తెలుసు, నేనేమన్నా ఆత్మదర్శనం పొందేనా? పొందలేదు కదా. మరి పొందలేనప్పుడు నేను ఎలా చెప్తాను సార్ అని అడిగాను. అడిగితే అప్పుడు సార్ అన్నారు, ఒక మాట చెప్పారు, నువ్వు హిమాలయాలు ఉన్నాయని నమ్ముతావా అని అడిగారు. నమ్ముతాను సార్ అన్నాను. ఎలా నమ్ముతావు అన్నారు. చూసొచ్చిన వాళ్ళు చెప్పారు కాబట్టి, పుస్తకాల్లో ఉంది కాబట్టి అమెరికా ఉందని నమ్ముతావా అని అడిగారు. నమ్ముతాను సార్ అన్నాను. ఎట్లా నమ్ముతావు అంటే చూసొచ్చిన వాళ్ళు నమ్ముతారు. చూసొచ్చిన వాళ్ళు అన్ని చెప్తుంటే నీకు నమ్మకం కలిగింది పుస్తకాల్లో చదివి. మరి ఆత్మను దర్శించిన ఆత్మయోగులు, ఆత్మద్రష్టలు, ఆత్మ ఉంది, అది నా శరీరంలోనే ఉంది, అంతర్ముఖమైతేనే దర్శనం కలుగుతుంది అని చెప్పినప్పుడు నీకు ఆ మాటలు నమ్మకం లేదా? నేను దర్శిస్తే కానీ చెప్పనంటున్నావు అని అడిగారు.